News Andhra. వీరయ్య చౌదరి హత్య కేసును ఛేదించిన పోలీసులు. ముప్పవరపు సురేష్, వీరగంధం దేవేంద్రనాథ్ చౌదరిలకు చెందిన చేపల చెరువులు, మద్యం షాపుల విషయంలో వీరయ్య చౌదరితో తలెత్తిన వివాదమే హత్యకు దారితీసినట్లు నిర్ధారణ. వీరగంధం దేవేంద్రనాథ్ చౌదరికి చెందిన రొయ్యల చెరువులపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేసి నిలుపుదల చేయించిన వీరయ్య చౌదరి. రెండు కోట్ల మేర వీరగంధంకు నష్టం. దీంతో పాటు వీరగంధం దేవేంద్రనాథ్ చౌదరికి చెందిన రెండు మద్యం దాఖానాలపై తరచుగా పోలీసులు దాడులు చేయించి ఆర్థికంగా దెబ్బతీసి చివరకు నాగులుప్పలపాడులోని మద్యం షాపుతో పాటు మరో షాపును తన చేతుల్లోకి వచ్చేలా చేసిన వీరయ్య చౌదరి. దీంతో వీరగంధంతో పాటు అటు ఇటు వీరగంధానికి పెట్టుబడిదారుడిగా ఉన్న ముప్పవరపు సురేష్లు కలిసి వీరయ్య చౌదరి హత్య చేయాలని భావించి ప్రణాళిక ప్రకారం హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారణకు వచ్చినట్లు సమాచారం. దేవేంద్రనాథ్ చౌదరికి పెట్టుబడిదారుగా ఉన్న ముప్పవరపు సురేష్.